అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ వెంకటేష్ తరాలి. అన్నమయ్య జిల్లా గురవకోటలో చాలా దారుణం జరిగిపోయింది. ఆ ఈ విజువల్స్ అన్నీ కూడా నేను ప్లే చేయలేని పరిస్థితి, ఎందుకంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ పడిపోతాయి అనమాట. యువత ఎంత దారుణంగా ఉన్నారంటే అంత దారుణంగా తయారైపోతున్నారు. ఎస్పెషల్లీ ఎవరైనా లేడీస్ చూస్తున్నా, జెంట్స్ చూస్తున్నా సరే, మీకంటూ ఒక సిస్టర్స్ ఉంటారు, మీకంటూ బ్రదర్స్ ఉంటారు, మీకంటూ లేకపోతే మీ ఫ్యామిలీలో లేడీస్ చాలా మంది ఉంటారు కదా, చాలా మంది ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇంపార్టెన్స్గా వీడియో షేర్ చేసి అంటే చెప్పండి చెప్పండి వాళ్ళ యొక్క సేఫ్టీ కూడా మీదే బాధ్యత, మీదే బాధ్యత. తమ్ముళ్ళు చూసిన తర్వాత వీడియో కంటెంట్ అంతా కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది. కాకపోతే అసలు డిప్యూటీ సీఎం గారు ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఏంటి అన్నది ఒకటి చెప్పారు. సరే, పార్టీస్ లైన్స్కి వెళ్ళే వెళ్ళే ముందు కూడా అసలు యువత ఎందుకు ఇంత భ్రష్టు పట్టిపోతున్నారు, ఏంటి ఏంటి కథ ఏంటి కథ ఏంటి? మొన్న చూస్తే బర్రెని రేప్ చేస్తాడు ఒకడు, అత్త కోడలను రేప్ చేస్తాడు ఇంకొకడు, నెక్స్ట్ పసిపిల్లలకి కూడా ఇదైపోతుంది. ముచ్చుమర్రి పిల్ల అమ్మాయి ఇంకా దొరకలేదు. ఒక అమ్మాయి ఏమో హాస్టల్లో ఉన్న అమ్మాయిని హాస్టల్లో ఉన్న అమ్మాయిని రేప్ చేసి పక్కన పడేస్తే ఎవరు కూడా పట్టించుకొని రేప్ చేస్తే లేదా అమ్మాయి మీద దాడి చేసి పడేసిన పరిస్థితి ఎవరు కూడా ఇది చేయలేదు. ఒక అమ్మాయిని ఎక్కడికో తీసుకెళ్ళి అమ్మాయి మీద పెట్రోల్ పోసి పట్టించాడు ఒకడు. ఇంకొక అమ్మాయిని ఇంకొక అమ్మాయి మీద యాసిడ్ దాడులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎట్లా జరుగుతున్నాయి అంటే దాదాపు న్యూస్ పేపర్ ఆర్టికల్స్ కూడా లాస్ట్ నైన్ మంత్స్ టెన్ మంత్స్లో కూడా టెన్ మంత్స్లో కూడా news paper articles save A P sisters అని చెప్పేసి దాని మీద రెగ్యులర్గా న్యూస్ పేపర్ ఆర్టికల్స్ వేస్తూనే ఉన్నాం. దాదాపు నాకు తెలిసి వంద నూట యాభై ఇన్సిడెంట్స్ ఆల్రెడీ ఆ న్యూస్ పేపర్ ఆర్టికల్స్లోనే చూడడం జరిగింది. మరి ఇంకా మన దగ్గరికి రాని ఇంకెన్నో ఉన్నాయి, మన దగ్గరికి రాని ఇంకెన్నో ఉన్నాయి. ఏంటిది ఏంటిది? డిప్యూటీ సీఎం గారేమో మీరేమో ఊరు తిరిగితే సరిపోతుందా? పది రోజులేమో జ్వరం అన్నారు, పది రోజుల తర్వాత లేచిన తర్వాత ఏమో తీర్థయాత్రలకు పెట్టారు కాషాయం కట్టుకొని. అంటే మీకు బీజేపీ ఏది చెప్తే అది ఆడుతున్నారా లేకపోతే ఏంటి సార్, మాకు అర్థం కావట్లేదు. మీరు మీరు ఇది డిప్యూటీ సీఎం కాకముందు ఎన్నిసార్లు మాల వేసుకున్నారు, ఎన్నిసార్లు తిరిగారు, ఎన్నిసార్లు తిరిగారు చెప్పండి? రెగ్యులర్గా ఎట్లాగే చేశారా, ఎట్లాగే ఇది వెళ్ళారా, ఎట్లాగే ఇది వెళ్ళారా? ఎవరు పట్టించుకుంటారు రాష్ట్రాన్ని? డిప్యూటీ సీఎం ఉండి మీరు కాక ఆడపిల్లలకి ఇది జరిగితే మేము వచ్చేస్తాం చంపేస్తాం అది అని చెప్పేసి చెప్పిన మీరు ఇప్పుడంతా ఇప్పుడంతా ఆడికిపోయింది. ఎందుకు యువతలో భయం క్రియేట్ చేయలేకపోతున్నారు? ఎందుకు ఈ సిస్టాన్ని మార్చలేకపోతున్నారు మీరు? ఎందుకు మిమ్మల్ని చూసా కదా ఓటేసింది అందరూ కూడా. ఆడపిల్లలకి నేను ఉంటా, నేను రక్షణ ఇస్తా, ఆ కనీసం అంతకుముందు దిశ యాప్లన్నా ఉండి అయ్యన వాళ్ళ అరచేతిలో వాళ్ళ అరచేతిలో వాళ్ళ అరచేతిలో ఉండేది. నొక్కంగానే పోలీసులు ఒక ఇది ఇంటిపై వాళ్ళకి ఆ భయం అన్నా ఉండేది కనీసం జనాల్లో. ఒరే ఆ దిశ యాప్ ఉంటుంది, పోలీసులు వస్తున్నారన్న భయం అన్నా ఉండేది. ఇప్పుడు ఆ భయం కూడా లేదు. దిశ యాప్ తీసేశారు, దిశ యాప్ లేదు, ఏం లేదు, భయం లేదు జనాల్లో ఎవరికి కూడా. ఎందుకంటే అరచేతిలో మొబైల్ ఉంటే సాస్ బటన్ నొక్కితే ఎంపటిన ఫోన్ రింగ్ వెళ్ళి ఆ పోలీసులు వస్తారన్న భయం ఉండేది. ఇప్పుడు ఆ భయం కూడా లేదు జనాల్లో. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఏంట్రా ఇది? కనీసం ఆ విజువల్స్ ప్లే చేయని పరిస్థితి, అమ్మాయికి జరిగిన ఇన్సిడెంట్ తీసుకెళ్లి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయని పరిస్థితి, కమ్యూనిటీ గైడ్ లైన్స్ అంటున్నారు, ఇది అంటున్నారు, ఇది అంటున్నారు. ఓరెడీ నమస్కారం రా బాబు.
అంత దారుణంగా ఇదైపోతే, అంత దారుణంగా ఇది చేస్తుంటే ఒకటా రెండా సార్, వందల కొద్ది ఇన్సిడెంట్స్ మీరు వచ్చిన దగ్గర నుంచి ఒకటా రెండా ఏందో ఏమో మరి. ఆ మరి రక్షణ ఏ విధంగా కల్పిస్తున్నారు? సరే, ఆ దిశ యాప్ వర్క్ అవ్వలేదు, వేరే ఏమైనా ఆల్టర్నేటివ్ చూపించండి. మీరు ఎందుకు చూపెట్టలేకపోతున్నారు? ఏం చేయలేకపోతున్నారు? తీర్థయాత్రలు చేయమని చెప్పేసి ఇట్లుందా? ఇవాళ మధురై అంట, మొన్న కేరళ అంట, అంతకుముందే ఇది చేశారు. ఇదేనా అంటే బీజేపీ ముసుగులో ఉండి ఇది చేస్తున్నారు? నాకు నాకు తెలుసు, అర్థం కావట్లేదు రాష్ట్రాన్ని. బంగ్లాదేశ్లో హిందువులు అది అని చెప్పి చూపారు, సొంత రాష్ట్రంలో జరుగుతుంది. మీరు చర్యలు తీసుకోవట్లేదు అంట్లా, ఇలాంటి జరగకుండా ఉండడానికి ఏం చేస్తున్నారు? వాళ్ళకి శిక్షలు ఏం అమలు అవుతున్నాయి? తెనాలిలో ఒక అమ్మాయి వాడు లాగి పెట్టి కొడితే అమ్మాయి ఆడు చచ్చిపోయింది మా తెనాలిలో. వాడు కొట్టాలని ఇన్సిడెంట్గా కొట్టలేదు, ఏదో జరుగుండొచ్చు మొత్తానికి, కాకపోతే అలా ఒక అమ్మాయి చచ్చిపోయింది. అసలు ఏంటి ఆడపిల్లలకి రేపొద్దున మన ఇంట్లో అమ్మాయిలు బయటికి వెళ్తే క్షేమంగా వస్తారన్న నమ్మకం మాకుందా? పవన్ కళ్యాణ్ గారే ఎస్పెషల్లీ మీకోసమే వీడియో మేము అన్నారు కదా, రెడ్ బుక్ పాలన, రెడ్ బుక్లో కనీసం వీళ్ళ పేర్లు ఎక్కిండి సార్. ఓన్లీ ఏళ్ళ వరకు ఎక్కిస్తారా లేకపోతే మాయ కూడా ఎక్కిస్తారా? వీళ్ళ పేర్లు ఎక్కిండి, ఎక్కించి వాళ్ళకి ఏదో ఇది చేస్తున్నారుగా, పోలీసులు అరెస్ట్ చేసి తీసుకు అరే అరే అసలు సింగం సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, నలుగురిని కాల్చి రోడ్డు మీద పడేస్తే కానీ సొసైటీకి భయం రాదు అని చెప్పేసి ఇది ఉంటుంది. లేదు అంటే ఆర్జీవీ టైప్ ఆఫ్ మెంటాలిటీలో అసలు వాడు అలా ఎందుకు చేస్తున్నాడు, అలా చేయకుండా ఉండడానికి మనం ఎందుకు చేయాలి, ఆ టైంలో వాడికి ఏమనిపించింది అన్న ఇదిలో మనం ఏమైనా చేయగలుగుతున్నామా, ఏమన్నా అవేర్నెస్ క్యాంప్స్ ఏమైనా క్రియేట్ చేయగలుగుతున్నామా, సైకోయిజం పెంచకుండా ఉండడానికి మనం ఏమైనా చేయగలుగుతున్నామా, ఇలాంటి అంటే మీకు చెప్పేంత పెద్ద వాళ్ళం కాదు, బట్ ఏంటి సొల్యూషన్ ఏంటి? తలకాయ నొప్పి వచ్చేసి పడిపోయేటట్టున్నాం అవన్నీ ఆలోచిస్తే కూడా. అనిత గారు మీరు ఒక లేడీ, ఆ సవిత గారేమో ఆడపిల్ల లేడీస్ ఉచితాలు తీసుకుని డ్రగ్స్ అలవాటు అయిపోయారని చెప్పేసి అంటారు ఆవిడ. ఏం మాట్లాడలేదు, ఉంటా మరి.